హలో అండి, welcome to our channel Akhil home style cooking. ఈరోజు నేను చేసే రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా అండి. ఈ పరోటాను టేస్టీగా సాఫ్ట్గా రావాలంటే ఎలా చేయాలో వీడియోలో అయితే చూసేద్దాం. చూడండి ఎంత సాఫ్ట్గా వచ్చినాయో, అలా లోపల కూడా భలే ఉడికింది. ఇప్పుడు ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక బౌల్ అయితే తీసుకోవాలి. దాంట్లో రెండు కప్పులు గోధుమ పిండి అయితే వేసానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడైతే ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి ఈ సాల్ట్ కలిసేలాగా అయితే. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ అయితే పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా అయితే కలిపేసుకోవాలండి. పదిహేను నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేద్దాం. అందులో స్టఫింగ్ కోసం అయితే రెండు ఉడికించిన బంగాళదుంపలను అయితే తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్ అయితే తీసుకుని ఒక అరకప్పు ఉల్లిపాయ ముక్కలు అయితే వేసుకోవాలి. ఒకటి రెండు పచ్చిమిర్చి అయితే సన్నగా తరుక్కుని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకుందాం. కొద్దిగా పసుపు, హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టుకున్న బంగాళదుంపనైతే ఇందులో మ్యాష్ చేసుకోవాలి. ఇలా మ్యాష్ చేసిన తర్వాత కలిపేసుకోవాలి. లెమన్ ఉంటే వేసుకోవచ్చండి, కొద్దిగా ఇందులో రసం అయితే పోసుకుంటే టేస్టీగా ఉంటుంది. ఇంకా నా దగ్గర అయితే లేదండి, పోయలేదు అందుకు. ఇలా అయితే కలిపేసుకుని బాల్స్ కింద అయితే చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన పిండిని అయితే మరొకసారి అయితే కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు అయితే ఇలా కలిపేయాలి. ఇప్పుడు వీటిని కొద్దిగా పెద్ద సైజు బాల్స్ కింద అయితే చేసుకోవాలి.
ఇలా అయితే చేసుకోవాలండి. ఇలా చేసిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టిన కర్రీని అయితే పెట్టడానికి ఈ బాల్ని ఇలా గుంటలా అయితే చేయాలి. ఇందులో కర్రీ బాల్ అయితే పెట్టుకోవాలండి. ఇలా అయితే చేసేసుకోవాలి. లేకపోతే చిన్న చపాతీ కింద అయినా చేసుకుని పెట్టేసుకోవచ్చు. ఇలా అయితే క్లోజ్ చేసేయాలి. ఆ కర్రీ బాల్ని అయితే పెట్టేసి పైన ఉన్నదైతే తీసేయాలండి పిండి. పొడి పిండి అయితే అద్దుకోవాలి బాల్కి. ఇప్పుడైతే చపాతీలు అయితే చేసేసుకోవాలి. కొద్దిగా పొడి పిండి అయితే వేసుకోవాలి. కర్రీ అయితే బయటకు రాకుండా చేయాలండి. మరీ పలసగాను కాకుండా అంత మందంగాను కాకుండా చేసుకోవాలి. ఇప్పుడైతే చపాతీ కర్ర అయితే తీసుకుని ఇలా ఫ్రెష్ చేసుకోవాలి. మరి పలసగా రానివ్వకూడదు, అలాగే మందంగా కూడా చేయనవసరం లేదు. ఇలా అయితే చేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసుకుందాం. ఇది కొద్దిగా హీట్ ఎక్కడి నుంచి అయితే పరోటాని అయితే వేసేయాలి. అయితే పరోటా వేసానండి. ఇప్పుడు దానిపైన కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. ఒక స్పూన్ ఆయిల్ అయితే పోసాను. ఇది కొద్దిగా వేగిన తర్వాత రెండో వైపుకి అయితే తిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా ఏగితే సరిపోతుంది. మనం లోపల పెట్టిన కర్రీ కూడా చాలా బాగా ఉడుకుతుందండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇలా అయితే మన ఆలు పరోటా అయితే రెడీ అయిపోయిందండి. మరొక పరోటా అయితే వేస్తున్నాను. అలాగే ఆయిల్ కూడా పోసుకోవాలి. ఇలా రెండో పరోటా కూడా అయితే అయిపోయినాయండి. ఇలా మన దగ్గర ఉన్నటువంటి పరోటాలన్నింటినీ చేసేసుకుందాం. ఇలా ఈజీగా టేస్టీగా సాఫ్ట్గా అయితే చేసేసుకోవచ్చు. చూడండి, నా దగ్గర ఉన్నటువంటి పరోటాలన్నీ చేసేసాను. లోపల కూడా స్టఫింగ్ చాలా బాగా ఉడికిందండి. Like and subscribe.